కాంగ్రెస్లోకి Sharmila. ఇప్పుడు ఈమె పోవడం వల్ల ఏమవుతుంది ఏపీలో అనేది ఆలోచన చేసుకోవాలి మనం, ఒకసారి మాట్లాడాలి దీని గురించి. రాహుల్ సమక్షంలో కండువా కప్పి ఆహ్వానించిన ఖర్గే, వైఎస్ఆర్టీపీని విలీనం చేస్తున్నా వైఎస్ ఎక్కడున్నా సంతోషించే రోజుది. సంతోషించడం కాదు పాపం, ఆత్మగిడ ఘోషిస్తుంది. నీలాంటి బిడ్డ వల్ల ఆయన ఆత్మగిడ ఘోషిస్తుంది, సంతోషిస్తుంది అంటే ఇంకా చెప్పుకోవడానికైనా ఉండాలి కదా అక్క. రాహుల్ ప్రధాని కావాలని ఆయన కలగన్నారు. మీ అన్నని మరి ఎడబెడతావు? రాహుల్ని ప్రధాని కావాలని కలగన్నాడు. ఆడ మీ అన్న అధికారంలో ఉంటే ఏపీలో ఆయన మటుకు దించేసేయి నువ్వు. క్షుద్ర పూజలు కుట్ర కుతంత్రాలు చేసేసి ఆయన దింపేటువంటి ప్రయత్నం చేయి. దానిని నెరవేర్చేందుకు కృషి చేస్తా, కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా నిర్వర్తిస్తా. సోనియా గాంధీతోనూ భేటీ, పిసిసి పగ్గాలు అప్పగింత పైన అధిష్టానం మల్లగుల్లాలు. ఈమెకు ఏపీ పిసిసి అధ్యక్ష పదవి ఇస్తారంట. అసలు ఎంత విచిత్రం అంటే ఇదేం పార్టీ, ఈమె ఏం లెక్కను. ఈమె పార్టీ పెట్టిందేమో తెలంగాణ ఏంది వైఎస్ఆర్ టీపీ అంటే ఏంది ఇది తెలంగాణ పార్టీ అన్నమాట, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. ఈమె విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీలా, మళ్ళీ ఈమె రాజకీయం చేయాలనుకుంటుంది ఏపీ కాంగ్రెస్లా. ఇప్పుడు కథ ఎట్లా ఉంది, ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేసి మళ్ళీ ఏపీ కాంగ్రెస్ కోసం పనిచేస్తుంది. పోనీ ఇక్కడనే పనిచేయాలి కదా. ఇప్పుడు ఆమె పార్టీ విలీనం చేసినప్పుడు తెలంగాణ పార్టీని పెట్టి తెలంగాణ పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్లో విలీనం చేసినప్పుడు ఎవడైనా తెలివి ఉన్నోడు ఇదే రాష్ట్రంలో పనిచేస్తారు కాంగ్రెస్ పార్టీలో. కానీ ఆమె పక్క రాష్ట్రానికి ఎందుకు పోతున్నది, దేనికి పోతున్నది? మీ లోపల ఏ స్వార్థ ప్రయోజనాలు లేవు అని అనుకోండి, దేనికి పోతున్నది లెక్క చెప్తాను నేను ఒకటి. ఏంది అంటే ఇదంతా ఏంటి వ్యవహారం అంటే దీని వెనకాల ఉండి నడిపించేది ఎవడు, ఏంది కథ అంటే ఒక 2 నిమిషాలు చెప్తాం మిత్రులారా. ఇప్పుడు చంద్రబాబు అనేటువంటి పర్సన్కి ఆడ అధికారము తప్పకుండా కావాలి. ఏడా ఏపీలో చంద్రబాబు అనేటువంటి శాల్తీకి తప్పకుండా అక్కడ అధికారం కావాలి. ఆ అధికారం లేకపోతే రేపు నెక్స్ట్ వచ్చే ఎన్నికల తర్వాత కనుక చంద్రబాబు అధికారంలోకి రాకపోతే ఇంకా ఆయన పార్టీ, ఆయన దుకాణము మొత్తం క్లోజ్ అయిపోతుంది. అందుకని ఆయన కొన్ని ప్లాన్స్ వేసుకున్నాడు, ప్లాన్ ఏ, ప్లాన్ బి. ఒకటి ఏంటంటే అసలు మొత్తానికి టార్గెట్ ఏంటంటే ఈ చంద్రబాబు సిబిఎన్ అనేటువంటి పర్సన్ ఫస్ట్ బీజేపీకి దగ్గర కావాలి. బీజేపీకి దగ్గర కావాలంటే ఏం చేయాలి? ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు చేసుకున్నాడు. ఒకటి ప్లాన్ ఏ ఏంది అంటే, ప్లాన్ ఏ ఫస్ట్ ఏంది, ప్లాన్ ఏ అంటే ఈ టీడీపీ ప్లస్ జనసేనతోని పొత్తు పెట్టుకోవాలి. పొత్తు పెట్టుకొని దీని త్రూ బీజేపీకి దగ్గర కావాలి. ఇదే ప్రయత్నం ప్లాన్ ఏ అనమాట. ఇదేంటిదంటే ప్లాన్ ఏ.
ఈ ప్లాన్ ఏ ప్రకారము టీడీపీ జనసేన పొత్తు పెట్టుకోవాలి, జనసేనని పట్టుకొని బీజేపీకి దగ్గర కావాలి. ఇది ఈ సిబిఎన్ ప్లాను. ఇది దీనికి బీజేపీ వాళ్ళు ఎవరు కూడా సిద్ధంగా లేరు. బీజేపీ పెద్దలు కానీ మోడీ కానీ సిబిఎన్ నమ్ముతందుకు అసలు ఆసక్తి కూడా చూపడం లేదు. సిబిఎన్ చూస్తే వాళ్ళకి ఏమనపడుతుంది అంటే ఒక 100 నక్కలు కలిస్తే ఎట్లా ఉంటుందో ఒక సిబిఎన్ చూస్తే అట్లా అనిపిస్తుంది బీజేపీ వాళ్ళకు. సో కాబట్టి బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబును నమ్మేటువంటి పరిస్థితి లేదు. దానికోసం ప్లాన్ బి రెడీ చేసిండు. అదేంటి అంటే ఇప్పుడు ప్లాన్ బి ఏం చేస్తుంది? టీడీపీ ఆల్రెడీ జనసేనతోని పొత్తు కన్ఫర్మ్ అయింది, వాళ్ళు మాట్లాడుకున్నారు. దాంతోపాటు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఏపీ కాంగ్రెస్తోని కూడా పొత్తు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ ఏపీ కాంగ్రెస్తో పొత్తు ఉండాలంటే ఏం చేయాలి? జగన్ కుటుంబాన్ని చీల్చాలి. అందుకని ఏం చేస్తున్నాడు, జగన్ కుటుంబం నుంచి మన Sharmila అక్కని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేపిస్తున్నారు. దీంట్లో పెద్దన్న పాత్ర పోషించింది ఇవన్నీ కూడా చంద్రబాబు సంబంధించినటువంటి వ్యవహారమే. ఎందుకంటే నిన్నటి రోజున చూడండి మీరు, వారు ఎవరైతే అక్కడ జగన్ కలిసి పోతా ఉంటే కడప ఎయిర్పోర్ట్లో బీటెక్ రవిని కలుస్తాడు బ్రదర్ అనిల్. అంటే భావం దింపడం కోసము ఎంత ప్రయత్నం చేస్తున్నాడో అంత ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. సో బ్రదర్ అనిల్ ఏం చేస్తున్నాడు, పోయి బీటెక్ రవిని కలిసిండు. బీటెక్ రవి ఎవరు? టీడీపీ నేత. టీడీపీ అధినేత ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ నుంచి చంద్రబాబు శిష్యుడైన రేవంత్ రెడ్డి. సో కాబట్టి ఈ అంతా ఒక బూడుబుటాని, ఇది ప్లాన్ బి అనమాట. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, బీజేపీ నాకు దగ్గర కాకపోతే నేనే కాంగ్రెస్కు దగ్గర అవుతా. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నాడు, Sharmila తో కూడా రేపటి నాడు పొత్తు పెట్టుకొని మేమందరం కలిసి ఒక మహాకూటమి లెక్క ఏర్పడి అక్కడ జగన్ను ఓడించి మేము అక్కడ అధికారంలో కూర్చొని మేము మా 25 మంది ఎంపీలు ఉంటారు, మాకు మెజారిటీగా ఎంపీలు వస్తాయి కాబట్టి మేము కాంగ్రెస్తోని పోతాము, తద్వారా బీజేపీ భయపడుతుంది అన్నటువంటి దాంట్లలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. కానీ అసలు బీజేపీ భయపడేటువంటి అవకాశాలు ఏమాత్రం కనపడతలేవు ఆడ కేంద్రంలో చూస్తుంటే. నువ్వు చంద్రబాబు ఎన్ని కుయుక్తులు వేసినా కానీ రేపు ఏపీలో ఆయన గెలిచడం కోసము ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. నిజంగా ఎవరైనా సరే ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే స్వచ్ఛందంగా సింగిల్గా పోయి ఫైట్ చేసి గెలవాలనుకుంటాడు. కానీ చంద్రబాబు చరిత్రలో సింగిల్గా పోయి గెలిచినటువంటి దాఖలాలు లేవు. అందుకనే ఇవాళ అందరినీ TDP, Janasena, AP Congress, Karnataka Congress, Telangana Congress అందరు కలిసి అక్కడ కూర్చొని జగన్ని ఓడగొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దేనికోసం అంటే ఏపీని ఇక మనం మిగతా ఉన్నది 2014 నుంచి 19 దాకా దోసుకున్న సరిపోలే, మళ్ళీ దోసుకోవాలి కాబట్టి. సో ఈ విధమైనటువంటి కుట్ర చేస్తున్నారు. దాంట్లో Sharmila కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది. కానీ Sharmila వల్ల నేను చెప్తున్నా కదా, ఏపీలో మేము తెలంగాణలో చూసినాం కాబట్టి, గత 2.5-3 సంవత్సరాల నుంచి చూసినాం కాబట్టి Sharmila వల్ల ఏపీలో ఊదు కాలేదు లేదు, పీరు లేసేది లేదు. అంటే ఏం కాదనమాట ఆమె వల్ల. ఆమె వల్ల ఏదో అవుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదో సంబరాలు గుద్దుకొని ఈ పచ్చ బ్యాచ్ మొత్తము ట్వీట్లల్లో అవిట్లల్లో ఓ లేపుతా ఉన్నారు. కానీ ఆమె వల్ల ఏమీ కాదు, ఏమి అయ్యేటువంటి అవకాశం కూడా లేదు. జస్ట్ ఆమె ఒక టైంపాస్, వస్తుంది, మాట్లాడుతుంది, పోతుంది, అంతే. ఏం మాట్లాడుతుందో రేపు చూస్తున్నాం. మేము చూసినాం కదా, ఈమె ఇదే మహానుభావురాలు వీడియో కాంగ్రెస్ గురించి మాట్లాడింది. ఏది ఇదే గతంలో చూడండి కాంగ్రెస్ గురించి ఏం మాట్లాడిందో.
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏముందమ్మా? రేవంత్ రెడ్డి ఒక దొంగ ఉన్నాడు. దేవుడా, మరి రాజశేఖర్ రెడ్డి గారిని ఎక్కడ గౌరవిస్తున్నారమ్మా? కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి
కాంగ్రెస్ పార్టీలో ఏముందమ్మా, ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో, రేవంత్ రెడ్డి అనే ఒక దొంగ ఉన్నాడు అని చెప్పేసి అన్నది ఈమె. కాంగ్రెస్ పార్టీలో ఏం లేదు అన్నది, కాంగ్రెస్ పార్టీ వేస్ట్ జీరో అని చెప్పింది. ఇంకా చూడండి ఒకసారి వినండి. ఇంకా
గారిని ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని. 30 సంవత్సరాలు
ఈమెమంటది, ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్లో చేర్చింది ఆయన పేరుని అంటది. మళ్ళా ఇదే Sharmila ఏమంటది ఇక్కడ, వయస్సు ఎక్కడిలో సంతోషే రోజు ఇది అంటది. అది నీది నోరా, తాటి మట్టనా, లేకపోతే మూసి నదిలో పోతున్నటువంటి చెత్తనా, ఏంటిదని చెప్పాలి. Sharmila ది నీది నోరేనా, కొంచెమన్నా సోయుండే మాట్లాడుతున్నావా? ఇప్పుడు నువ్వే ఏమంటావు ఈడ నువ్వే ఏమంటావు, వయస్సు ఎక్కడున్నా సంతోషే రోజు ఇది అని చెప్పేసి, సంతోషించే రోజు ఇది అని చెప్పేసి నిన్న నీదేదో డబ్బా దుకాణాన్ని తీసుకుపోయి కాంగ్రెస్లో విలీనం చేసే సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్య అది. ఇదే నోరు గతంలో ఏం చెప్పింది అంటే ఇక చూడండి.
సేవ చేసి రాజశేఖర్ రెడ్డి గారిని ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని. 30 సంవత్సరాలు సేవ చేసుకుని రాజశేఖర్ రెడ్డి గారి బ్రతికున్నంత కాలం ఇంద్రుడు చంద్రుడు అని పోగిరాడే. మరి రాజశేఖర్ రెడ్డి గారు ఆ పార్టీని 2 సార్లు ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అధికారంలోకి తెచ్చాడే. మరి అలాంటి ఆయన చచ్చిపోతే ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చిన పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీయే కదా. మరి
మరి మనకు ఉండాలి కదా, సోయి ఉండాలి కదా. మరి అలాంటి పార్టీలకు నువ్వెట్లా చేరినావు? ఈ తెలంగాణలో ఏం పీక్ కట్టగట్టినావని మళ్ళీ ఇప్పుడు ఏ పీక్ పోతున్నావు? ఆడ ఏం కట్టగడదామని పోతున్నావు? దేనికోసం పోతున్నావు? శిఖండి పాత్ర ఎందుకు షర్మిలక్క? అయితే స్వచ్ఛందంగా ఉండు డైరెక్ట్గా. ఈ శిఖండి పాత్రలు ఎందుకు? నీ వల్ల ఏమవుతుంది ఏపీలా? ఏమవుతుంది శిఖండి పాత్రలు? దేనికోసం ఈ శిఖండి పాత్రలు?
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారికి మోసం చేయలేదా? మరి రాజశేఖర్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచింది కాంగ్రెస్ పార్టీ కదా. మరి
కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, మరి నువ్వెట్లా పోయినావు? ఆ వెన్నుపోటును ఇంకెంత పొడుచుదామని పోయినావా? దేనికి పోయినావు? అసలు రాజశేఖర రెడ్డి పేరు మాట్లాడే అర్హత నీకుందా కనీసం ఆయన కడుపులో పుట్టినందుకు? నువ్వే ఇన్ని మాటలు అంటివి, మా నాయనను ఆగం చేసింది కాంగ్రెస్ పార్టీ, మా నాయనను నిండా ముంచింది కాంగ్రెస్ పార్టీ, మా అన్నను జైల్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని నువ్వే అంటివి. ఇవాళ అదే కాంగ్రెస్ దగ్గరకు పోయి దాని సంఖ నాకబడుతుంది. ఇంకా ఏంది నీ వల్ల ఉపయోగం ఏంటిది?
ఎందుకేయాలయ్యా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు? ఎలా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ? అసలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవడు? ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిన ఒక దొంగ. నడపండి అమ్మా నడపండి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలోకి మీలాంటి వాళ్ళకి ఎప్పటికైనా అవకాశం ఓపెనే ఉంది. రండి, ఆహ్వానిస్తున్నాం, అందరూ చేరండి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి మాత్రమే మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొచ్చే సత్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయదు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు పోయినాక కాంగ్రెస్ పార్టీనే 5 సంవత్సరాల అధికారంలో ఉంది. మరి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ సాధించలేదు రాజశేఖర్ రెడ్డి గారి ఘనత. రాజశేఖర్ రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీకి ఘనత సాధించి పెట్టారు.
అది
అది వాస్తవం.
అయిపోయా. కాంగ్రెస్ పార్టీ గురించి Sharmila గారు ఆమె నోటితోనే ఆమె చెప్పింది అనమాట. ఇంకా ఇదంతా ఒక ఎత్తు ఉంటే ఇక్కడ ఇంకొక మాట అంటది. ఏమంటది? మణిపూర్ ఘటనలను ఓ క్రైస్తవురాలిగా జీర్ణించుకోలేకపోతున్నా. అంటే ఈమె నేను క్రైస్తవుని, ఒక రాజకీయంగా నేను క్రైస్తవురాలుని అని చెప్పుకున్నది ఫస్ట్ టైం. ఎందుకంటే ఏపీలో క్రైస్తవుల ఓట్లు చీల్చే కుట్ర ఇది. క్రైస్తవుల ఓట్లు బేసిక్గా ఎవరికి పడతాయి? జగన్కి పడతాయి. ఆ జగన్కి పడకుండా క్రైస్తవుల ఓట్లు చీల్చాలి కాబట్టి ఇప్పుడు ఈమె నేను క్రైస్తవురాలిని అని చెప్పుకుంటున్నది. క్రైస్తవురాలిని అని చెప్పుకుంటున్నది. ఇంకేం వీడియో ఉంది?
జంపింగ్ జపాంగ్లు అంటే ఏమిటో తెలుసా? వాళ్ళకి ప్రజలకు చేయాలని చిత్తశుద్ధి ఉండదు. అక్కడికి వెళ్తే మాకు మేలు జరుగుతుంది, అక్కడికి వెళ్తే మా పబ్బం గడుస్తుంది, అక్కడికి వెళ్తే మా ఆస్తులు కాపాడుకోవచ్చు, అక్కడికి వెళ్తే మా మీద కేసులు పెట్టరు అనుకునేవాళ్ళు.
ఓకే,
జంపింగ్ జపాంగ్లు అంటే
ఇంకా ఈమె గురించి ఈమె చెప్పుకుంటుంది ఇప్పుడు. జంపింగ్ జపాంగ్లు అంటే ఏంటిదంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ కేసుల నుంచి బయటపడడం కోసం, తన ఆస్తులు కాపాడుకోవడం కోసం పోయేటువంటి వాళ్ళని జంపింగ్ జపాంగ్లు అంటారు. మరి ఇప్పుడు నిన్ను జంపింగ్ జపాంగ్ అనాలనా, జంపింగ్ డబల్ జపాంగ్ అనాలనా, బుంపింగ్ బుంపింగ్ అనాలనా ఏందన్నా చూడండి. ఈమె అందుకే ఇప్పుడు క్రైస్తవరాలని అని ఎందుకు చెప్పుకుంటుందంటే అది దుర్మార్గం అనమాట. ఏపీలో క్రైస్తవుల ఓట్లు జగన్కి ఏడబడతాయో, గంపగుత్తగా పడితే కష్టమవుతుంది అని చెప్పేసి ఆ క్రైస్తవుల ఓట్లు చీల్చడం కోసము ఈవిడే నేను క్రైస్తవురాలని అని చెప్పుకున్నది. రాజకీయాల్లో మరీ ఇంత దిగజారుడు రాజకీయము Sharmila ను చూస్తే అర్థమైపోతుంది. మా తెలంగాణలో కూడా చాలా చూసినాం, ఏది పడితే అది పర్సనల్ అటాక్. తెలంగాణ రాష్ట్రాన్ని తాలిబాన్ రాష్ట్రంతో పోల్చింది, కేసీఆర్ను తాలిబాన్ అన్నది. ఓ పిచ్చి పిచ్చి అంటే ఈమెకు మెంటల్ ఏమన్నా సరిగా లేదా, ఆగమయ్యిందా అనేటువంటి మెంటల్ స్థితి కూడా. ఇక్కడ పోలీసుల మీద ఎట్టబడితే వాళ్ళని కొట్టింది. తెలంగాణ సమాజం ఒకసారి తిరగబడితే ఈమె బతికి ఏమైందో కూడా చూసినాం కదా. మనం పోటీ చేయాల్సి ఉండే, నోటాతో కూడా పోటీ పడకపో. ఇప్పుడు ఏపీలో కూడా గదే పరిస్థితి. ఏపీలో కాంగ్రెస్ ఎవరితో పోటీ పడుతుంది? నోటాతోని పోటీ పడుతుంది. ఇప్పుడు ఈమె ఉద్ధరించేది ఏముంటుంది? ఏమి లేదు. ఒక అటెన్షన్ గ్రాప్ చేసి చంద్రబాబును గెలిపించడం కోసం ప్రయత్నం తప్ప ఈమెది ఇంకొకటి ఏం లేదు. నిజంగా చెప్తున్నా కదా, ఏపీలో వైఎస్ను అభిమానించేటువంటి అభిమానులు ఎవరైనా సరే జగన్ వెనకాలే ఉంటారు, జగన్ వెనకాలే ఉన్నారు. ఈమె వెనకాల పోయిర్రు అంటే వాళ్ళు ఎవరు కూడా వైఎస్ అభిమానులు కారన్నట్టు. ఈమె జస్ట్ స్వార్థపరురాలు. ఇక్కడ తెలంగాణకు వచ్చి నేను ఇక్కడ కోడలు అన్నది, బిడ్డను అన్నది ఏమో చెప్పింది, ఇక్కడ దుకాణం సర్దేసుకున్నది.
ఏముండ్రి, అదేదో పాట ఉంటుంది చూసినావా? కాదు కాదు, పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నోడు వదిలేశాడు అని ఒక పాట ఉంటుంది. అట్లనే అయిపోయింది మన అక్క పరిస్థితి ప్రస్తుతానికి. అంతకు మించి ఏం లేదు. ఇక్కడ నుంచి అయిపోయింది. ఇప్పుడు దుకాణం అక్కడ సరిదేసింది. రేపు అక్కడ అయిపోగానే పక్కన కర్ణాటక పోతుంది, తమిళనాడుకు పోతుంది. ఇదే పని మరి, ఇంతకు మించి ఏం లేదు. ఏమైనా సీరియస్గా పట్టించుకోకూడదు ఏపీ ప్రజలారా.